మనం ప్రతిరోజు ఖురాన్ చదవటం ద్వారా మన జీవితంలో మనం పొందే కొన్ని ముఖ్యమైన లాభాలు. అందులో మొదటిది, మనం ప్రతిరోజు ఖురాన్ చదవటం ద్వారా అల్లాహుతాలాతో మనకున్న సంబంధం అన్నది ఎంతో మెరుగవుతుంది. మన ప్రతి పనిలో కూడా అల్లాహుతాలా యొక్క సహాయాన్ని మనం చూడవచ్చు. ఇంకా రెండవది, ఖురాన్ షరీఫ్ను మనం అర్థం చేసుకొని ప్రతిరోజు చదవటం ద్వారా ఇస్లాం గురించిన మనకున్న సందేహాలన్నీ కూడా తొలగిపోయి ఇస్లాం గురించిన పూర్తి జ్ఞానం అన్నది పెంపొందుతుంది. ఇందులో మూడవది, మనం ఖురాన్ షరీఫ్ను చదవటం ద్వారా ప్రతి అక్షరానికి బదులుగా పదింతల పుణ్యాన్ని మనం పొందవచ్చు. నాలుగవది, మనం ప్రతిరోజు ఖురాన్ చదవటం ద్వారా శైతాన్ల నుండి, జిన్నుల నుండి, అలాగే కోపం, యాంగ్జైటీ లాంటి సమస్యల నుండి కూడా మనం అల్లాహ్ రక్షణలో ఉంటాము. మరి ఐదవది, ఖురాన్ షరీఫ్ను ప్రతిరోజు మనం చదవటం ద్వారా మనకు తెలియకుండానే మన జీవితంలో ఎన్నో సంతోషాలను మరియు బర్కత్లను మనం గమనించవచ్చు. ఇన్షా అల్లాహ్.